లేసిన వెంటనే ఏం చెయ్యాలి? చాలా మందికి ప్రశ్న. మన సాంప్రదాయంలో అండి భక్తులందరూ ఏం చేస్తారంటే లేసిన వెంటంగానే ఆ బెడ్ పై నుంచే చక్కగా ప్రణామం చేసి మన గురువులని, మన గురువులు ఎవరైతే ఉన్నారో మన గురువులని, శ్రీల ప్రభుపాదుల వారిని, మన గురువుల తర్వాత శ్రీల ప్రభుపాదుల వారిని, శ్రీల ప్రభుపాదుల తర్వాత మన ఆచార్యులందరినీ కూడా, మన గోస్వాముల్ని, మన పంచతత్వ శ్రీ చైతన్య మహాప్రభువుని, దాని తర్వాత మనం ఎక్కడైతే మన ఆరాధ్య దైవం ఉన్నారో మీ రాధాకృష్ణులు, గౌర్నితాయి, జగన్నాథ్ బలదేవ్ సుభద్ర, వీళ్ళందరినీ ఒకసారి స్మరణ చేస్తామన్నమాట మన సాంప్రదాయంలో. కాబట్టి ప్రొద్దున లేవంగానే ఏదో తొందరగా ట్రైన్కి లేట్ అయిపోతుంది, ట్రైన్ ప్లాట్ఫామ్ ఇక వదిలిపోతుంది అన్నట్టుగా పరిగెత్తినట్టుగా లేచి హడావిడిగా బెడ్ పై నుంచి అలా కాకుండా మనం నియమంగా లేస్తే, చక్కగా మనం ఓపిగ్గా ఆలోచన చేసి లేవగలిగితే, లేసి ఒక 2 నిమిషాలు, కనీసం ఒక నిమిషాన్నైనా సరే ఆ ఆచార్యులని, గురువులని, మన భగవంతుణ్ణి అందరినీ స్మరించుకొని చక్కగా కృష్ణ నాకు ఇంకొక రోజు నువ్వు ఇచ్చావు, దీన్ని సక్రమంగా ధార్మికంగా వెచ్చించే శక్తిని కూడా నువ్వు మాకు ప్రసాదించు అని చక్కగా భగవంతుని వేడుకోవాలి. మీకు నచ్చిన శ్లోకాలు ఏమన్నా ఉన్నాయనుకోండి, వాటిని ఒక 2-3 శ్లోకాలు కూడా మీరు ప్రొద్దున పూటే పఠన చేసుకోవచ్చు అనమాట. అవి భాగవతంలో నుంచైనా కావచ్చు, భగవద్గీత నుంచైనా కావచ్చు, ముకుందమాల స్తోత్రం నుంచైనా కావచ్చు, మీకు రామాయణం నుంచైనా కావచ్చు. ఏవి మీకు నచ్చిన శ్లోకాలు 1-2 చక్కగా మీరు ప్రణామం చేసుకొని గురువులని ఆచార్యులందరినీ కూడా స్మరణ చేసుకొని చక్కటి మంచి మనస్సుతో మంచిగా నిద్ర లేవాలి. స్మరణ అనేది ప్రతిరోజు ప్రొద్దున్నుంచే మనం స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేయాలన్నమాట.